ఓకే అండి, బిగ్ బాస్ చూస్తున్నారా?
ఆ! చూస్తున్నాను.
బిగ్ బాస్ లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరండి?
పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్. ఎందుకంటే పవన్ కళ్యాణ్
ఏమో అంటే నచ్చుతాడు ఆయన గేమ్ గానీ, ఏదైనా గానీ బావుంటాడు.
అంటే పవన్ కళ్యాణ్ ఎప్పుడు రీతు అదే తనుజ చుట్టే తిరుగుతున్నాడు కదా, తనుజాకి సపోర్ట్ చేసుకుంటా తనుజాని గెలిపించాలని చూస్తున్నాడు, ఎలా అనిపిస్తుంది?
అంటే వాళ్ళిద్దరిది బాండింగ్ అట్లుంది. అట్లా ఏర్పడింది అంతే.
సో
కానీ ఆయన గేమ్ ఆయన ఆడుకుంటూనే సపోర్ట్ చేస్తున్నాడు.
తనుజ గేమ్ ఎలా అనిపిస్తుంది మీకు?
తనుజ గేమ్ బావుంది. కానీ ఎందుకో అప్పుడప్పుడు కొంచెం తప్పుతుందేమో, అంటే ఓవర్ థింక్ చేస్తుందేమో అనిపిస్తుంది.
తనుజ సేఫ్ గేమ్ ఆడుతుంది, సెల్ఫిష్ ఆడుతుంది అంటున్నారు, మీరే?
అప్పుడప్పుడు, మరీ మొత్తం కాదు. అప్పుడప్పుడు అట్లా అవుతా ఉంటాయి కదా! ఇంక అంతే.
సో
బిగ్ బాస్ లో మీకు ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
పవన్ కళ్యాణ్.
ఎలా ఆడుతున్నారు పవన్?
ఆడుతున్నాడు.
కొంచెం ఫేక్ ఆడుతున్నాడు అని చెప్పేసి అంటున్నారు.
ఫేక్ ఏం లేదు. జెన్యూన్‌గానే ఆడుతుండు. స్టార్టింగ్ నుంచి అయితే జెన్యూన్. ఫస్ట్ 2 వీక్స్ కనిపించలేదు కావచ్చు అంతే. తర్వాత మొత్తం కనిపిస్తూనే ఉన్నాడు.
సో ఇమాన్యుయల్ గేమ్ కూడా, ఇమాన్యుయల్ సెల్ఫిష్ గేమ్ ఆడుతున్నాడు అంటున్నారు మీరు, అంటే ఎక్కడ సేఫ్ గేమ్ ఆడుతున్నారు.
ప్రతిదందులో. ఏ లేదు. ఇమాన్యువల్ అయితే అట్లా ఏం లేదు.
సో గౌరవ్ విషయంలో కూడా తన పాయింట్ ని తీసేసుకున్నాడు కదా, పవర్ ని తీసేసుకొని సేఫ్ గేమ్ ఆడాడు కదా, వాళ్ళ ఓవర్ వాయిస్ ఉంటాయి.
ఆ!
సో సేఫ్ గేమ్ అంటారా లేకపోతే ఏమన్నా?
సేఫ్ గేమ్ అని అట్లా ఏమనను. అంటే ఆ సిట్యుయేషన్ అట్లా ఏర్పడింది అంతే.
బిగ్ బాస్ లో సేఫ్.
కానీ పర్టిక్యులర్‌గా ఆయన కావాలని అట్లేం లేదు.
సో భరణి గారు దివ్య గారు నామినేట్ చేశారు కదా, ఎలా అనిపిస్తుంది? అంటే ఏలు చూపించి మాట్లాడుతుంది కదా భరణి గారికి, సో భరణి గారు అన్నారు ఏలు చూపించకు అని చెప్పేసి మాట్లాడారు, ఎలా అనిపిస్తుంది మీకు?
అతని పాయింట్ అని చెప్పిండు అట్లా చూపియకని. ఎందుకంటే ఆయన ఆమె కన్నా అతను పెద్ద కదా! అందుకే అట్లా చెప్పిండు.
సో అందుకని అలా.
హ్మ్.
బిగ్ బాస్ లో మీకు ఇష్టమైన కంటెస్టెంట్ ఎవరు? చెప్పారు కదా.
పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్.
ఎలా ఆడుతున్నాడు పవన్?
ఫోకస్డ్‌గా ఆడతాడు ఎప్పుడైనా కూడా.
అంటే తనుజ కోసం సాక్రిఫైస్ ఎక్కువ చేస్తున్నాడు, కొంచెం నకరాలు ఎక్కువ అవుతుంది అంటున్నారు.
అంటే వాళ్ళ బాండింగ్ అట్లుంది. దాన్ని మనమేం ఇది చేయలేం కదా!
మొన్న తనుజ దివ్య ఆర్గ్యుమెంట్లు ఎవరికి సపోర్ట్ చేస్తారు మీరు?
తనుజనే.
ఇప్పుడు తనుజ వర్సెస్ దివ్య లొల్లైంది కదా, దానిలో ఎవరిది కరెక్ట్ అంటారు?
తనుజదే ఉంటది. అంటే దివ్య కొంచెం ఓవర్‌గా థింక్ చేస్తది అప్పుడప్పుడు. కరెక్టే థింక్ చేస్తది. మాక్సిమం 99% కరెక్టే మాట్లాడుతది తను. కానీ ఎందుకో ఒక 1% అట్లా డీవియేట్ అయిపోతది.
మరి
అంటే హౌస్‌లో అంతమంది ఉండేసరికి అట్లా అవుతుందేమో మేబీ.
తనుజ నువ్వు వెళ్ళిపోకు అనడం కరెక్టేనా?
ఆ! కాదు.
దివ్యాని?
అదైతే కరెక్ట్ కాదు.
సో ఎక్కడో బిగ్ బాస్ కూడా తన దివ్యకి
మరి లొల్లైతున్నాడా?
ఆ!
కొంచెం ఫేర్ గా చేస్తున్నాడు.
అవును. అదైతే నిజమే. ఎందుకంటే తక్కువ ఓట్స్ వచ్చినప్పుడు కూడా ఆమెని హౌస్ లోపలికి పంపించిండు కదా! లీస్ట్ ఓట్స్ వచ్చినప్పుడు కూడా అందుకే.
సో టాప్ 5 ఎవరుంటారు?
టాప్ 5 అయితే ఇమాన్యువల్, తనుజ, పవన్ కళ్యాణ్, భరణి కూడా ఉంటాడు. ఇంకా 5 మేబీ సంజన ఉండొచ్చు ఏమో.
విన్నర్ ఎవరు అవుతారు?
విన్నర్ అయితే పవన్ కళ్యాణ్ ఆర్ ఇమాన్యువల్ అనుకుంటున్నా.